ఈరోజు బైబిల్ ధ్యానము. ఒక నిస్వార్థమైన జీవితము. ఒకని భారములనొకడు భరించి ఈలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము రెండవ వచనము. ఒక పర్యాయము సాధు సుందర్ సింగ్ గారు ఒక సన్యాసితో కలిసి హిమాలయ పర్వతమందలి ఒక లోయలో నడుచుచుండెను. మంచు అధికముగా పడుచున్నందున చీకటి కాకమునుపే వారు చేరవలసిన గమ్యస్థానమునకు వెళ్ళవలెనని ఆ సన్యాసి సాధు సుందర్ సింగ్ గారిని వేగముగా నడవవలెనని కోరెను. వారిరువురు వేగిరపడుచు వెళ్ళుచుండగా ఒక దయనీయమైన రోదనను వినిరి. ఒక పేద మనిషి గాయపడిన వాడై పడియుండెను. సుందర్ సింగ్ గారు అచ్చటికి వెళ్ళి సహాయము చేయవలెనని కాంక్షించెను. కానీ వారు ఒకవేళ అతనికి సహాయము చేయుటకు ప్రయత్నించినచో చీకటి పడకముందే ఆ మంచును దాటలేమని ఆ సన్యాసి చెప్పెను. కానీ ఆ మనుష్యుడు అచ్చటనే పడియుండి చనిపోవునట్లుగా అతనిని అలాగే విడిచి వెళ్ళుట సాధుగారు భరించలేకపోయెను. బహుశా ఆ సహోదరునికి సహాయము చేయుటకు దేవుడు నన్ను ఈ మార్గమున నడిపించియున్నారేమో అని ఆయన తలంచి ఆ మనుష్యుని దగ్గరకు వెళ్ళెను. సన్యాసి ఆయన కొరకు వేచియుండలేదు. అతడు ఒంటరిగా నడిచి వెళ్ళిపోయెను. కొరప్రాణముతో క్రింద పడిన ఆ వ్యక్తి నడువలేని స్థితిలో నుండెనని సాధుగారు చూచెను. గనుక ఆయన తన దుప్పటిని మెడకు చేర్చి కట్టి ఆ మనుష్యుని దానిలో ఉంచి తన వీపు మీద వేసుకొని అతనిని మోయుచుండెను. నిస్సహాయ స్థితిలో నడువలేని ఆ మనుష్యుని వీపు మీద మోయుచు కొండపైకి నడుచుట ఆయనకు అధికముగా కష్టమనిపించినను సుందర్ సింగ్ గారు ప్రయాసముతో చాలా దూరము నడిచి వెళ్ళుచుండెను. చివరికి కొంచెము దూరంలో సన్యాసుల మఠములో నుండి వచ్చు వెలుతురు చూడగలిగెను. ఆ మనుష్యుని మోయుచూ వెళ్ళుచుండగా అకస్మాత్తుగా ఒక పెద్ద మూట మంచుతో కప్పబడి మార్గమందు పడియుండుట గమనించెను. దానిని పరిశీలించి చూచినప్పుడు తన వెంట నడిచి వచ్చిన ఆ సన్యాసి యొక్క శరీరమేనని కనుగొని హడలెత్తిపోయెను. ఆ బీద మనుష్యుని శరీరము నుండి వచ్చు వేడిమి సాధు శరీరమునకు వెచ్చదనమునిచ్చి ఆ సన్యాసి వలన తను కూడా ఆ భయంకరమైన చలిలో మంచుగడ్డగా మారి మరణించకుండా అడ్డగించెను. మరొక వైపు సాధుగారు మోసుకొని వచ్చిన నిస్సహాయ స్థితిలో ఉన్న ఆ మనుష్యుడు సాధు శరీరంలో ఉన్న ఉష్ణమును పొంది ప్రాణముతో బయటపడెను. భారములు పంచుకొనుట వలన మనకును వారికిని నూతన జీవము అనుగ్రహింపబడుట ఎంత వాస్తవమో చూడండి.
క్రైస్తవ జీవితం యొక్క ప్రాధాన్యత నిస్వార్థమైన జీవితమే. అది ఇతరుల యొక్క భారములను, చింతలను భరించుట మాత్రమే కాదు గాని వారి యొక్క బలహీనతలను, అతిక్రమములను కూడా భరించు జీవితమై ఉన్నది. ఒకసారి మన జీవితములను పరిశీలించుకొని మన గురించి దేవుడు ఆశించిన దానిని మనమెంతవరకు నెరవేర్చి ఉన్నామో కనుగొనెదముగాక. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.